ఆయన మొట్టమొదటి నాయన నువ్వు చెప్పే మాటలన్నీ పండితులు చెప్పే మాటలే చెబుతున్నావు, మంచి మాట నేను కాదంటలా, వేదాంత జ్ఞానమే నువ్వు బోధిస్తున్నావు, నాకు బాగానే ఉంది. కానీ మనకు ధర్మం అనేది ఒకటి ఉన్నది. ధర్మం ప్రకారం స్వధర్మం ప్రకారమే మనం యుద్ధం చేయాలి. యుద్ధం అనేది నిన్ను నేను యుద్ధం చెయ్యమనో వద్దనో నేను చెప్పట్లా, కానీ నువ్వు చెప్పే కారణాలు అయితే కరెక్ట్ లేవు. ఎందుకనంటే ఇప్పుడు యుద్ధం కావాలని, యుద్ధం మనం కావాలంటే వచ్చిందా? కాలంలో వచ్చి కూర్చున్నది, ఇవాళ మన దగ్గర నించున్నది, దాన్ని మనం యుద్ధం చేయాలి. అందు కాబట్టి యుద్ధం నువ్వు చేయననే చెప్పే మాట ఉన్నది చూడు, అదైతే మరి ధర్మసమ్మతంగా లేదు. ఎందుకంటే స్వధర్మం ప్రకారం యుద్ధం చేయవలసిన అవసరం ఉన్నది, నిన్ను నమ్ముకొని యుద్ధం దిగింది అని చెప్పి ఆయన ఈ రకంగా ఇలాంటి మాటలు, ఎందుకంటే క్షత్రియుడికి మహాపరాక్రమవంతుడికి నీకు ఇది తగదు. ఒక రకంగా చెబితే నువ్వు నపంసకుడు లాంటి మాటలు నువ్వు మాట్లాడుతున్నావు, నువ్వు తర్వాత మాట్లాడు, ముందు అసలు లేచి నించో అని చెప్పి లెమ్ము అని లేపాడు. లేపిన తర్వాత నువ్వు ఎవరిని చంపుతా అనుకుంటున్నావు? మొట్టమొదటే మామూలు బోధతో మొదలు పెట్టలా, ఎవరిని చంపుతావు నువ్వు? వీళ్ళు నీ తాత తండ్రి ముత్తాత వీళ్ళందరూ నువ్వు చెబుతా ఉన్నావు, వీళ్ళందరినీ నువ్వు చంపేది ఏమి లేదు. ఎందుకంటే ఆత్మ అనేది అది పుట్టదు, చంపదు, అది ఎవరిని చనిపోవాల్సిన అవసరం దానికి లేదు. దేహం అనేది మార్పు జరుగుతున్నదే తప్ప, ఏది పుట్టి పెరిగి అది మార్పే తప్ప నీకు మరణం అనేది లేదు అని చెప్పి ఈ రకంగా మన గ్రంథం అంతా మనకు తెలిపేది ఏమిటంటే మరణం అనేది మనకు లేదు. మన గ్రంథాల ప్రకారం చెప్పేది ఏంటంటే మార్పు ఉన్నది, దేహములు మారటమే తప్ప ఆత్మ అనేది అది మారటం, అది పుట్టుట పెరుగుట చచ్చిపోవుట వృద్ధి చెందుట ఆత్మకు లేదు. ఆత్మ అనేది అది ఎప్పుడు కూడా సంచారంగా ఉంటుంది. అందు కాబట్టి దేహం అనేది నువ్వు చంపకపోయినా అవి చనిపోతాయి. ఆ దేహాలు నువ్వు ఈరోజు యుద్ధం చేసి నువ్వు చంపకపోయినా ఆల్రెడీ ఒక రకంగా నేను వాళ్ళని చంపేశా. కానీ నువ్వు చంపి వాళ్ళు యుద్ధంలో పాల్గొని వాళ్ళని సంహరించినట్లయితే, నువ్వు యుద్ధ ధర్మాన్ని పాటించినట్లయితే నువ్వు లోకంలో కీర్తిని పొందుతూ, నీవు సంపదలన్నీ నీ చేతి కిందకు వస్తాయి, రాజ్యాన్ని నువ్వు పాలించగలుగుతూ, లేదనుకో నీకు అపకీర్తిని మూట కట్టుకుంటూ స్వర్గానికి కూడా అది ఆటంకమైనటువంటి, ఎందుకంటే ధర్మం తప్పుతున్నావు. ధర్మం అనేది మనకు చాలా ప్రధానమైనది. అందుకని నువ్వు స్వధర్మాన్ని పాటించాలి అని చెప్పి, ముఖ్యంగా ఏమిటంటే మనకు భగవద్గీత అంతా మనకు చెప్పేటువంటి బోధ ఏమిటంటే నిష్కామ కర్మ అనేది చాలా ముఖ్యమైనది. నిష్కామ కర్మ అంటే నువ్వు ఏ ఫలితాన్ని ఆశించమాకు, ఆశించకుండా పని చేయాలి. ఇప్పుడు నీకు లాభ నష్టాలు, జనన మరణాలు, సావులు ఇవన్నీ నీకు సంబంధం లేదు. నువ్వు కావాలంటే వచ్చిందా? ఆ రోజు ద్రౌపది పరాభవం జరిగింది. ఎవరి వల్ల జరిగింది? నీ వల్ల జరిగిందా చెప్పు?
అందు కాబట్టి ఆ రోజు అలా జరిగింది. వాటన్నింటి కారణాలు అనేవి ఇవన్నీ కూడా ఈ కాలక్రమంలో జరుగుతూ ఉంటుందయ్యా. దేన్ని కూడా నువ్వు అనేది నిమిత్త మాత్రుడుగా ఉండటమే తప్ప ఇందులో నువ్వు ఆపేది నువ్వు చేసేది అంటూ ఏమీ లేదు అని చెప్పి భగవద్గీత బోధ ఆ విధంగా నిష్కామ కర్మగా ఉండాలి. ఏది ఆశించని వాళ్ళ పొలాలు వేస్తున్నాం, మొన్న వర్షం వచ్చి వెనకపోయింది తల్లి, అదే వర్షం వస్తే రైతుల పరిస్థితి. కానీ మన చేతుల్లో లేదు. అట్టని మనం పని చేయకుండా ఉంటామా? పని చేయాలి. అందుకనే ఒకటి నిష్కామ కర్మ స్వధర్మాచరణం, ఫస్ట్ నిష్కామ కర్మ, కర్మఫల త్యాగం. నువ్వు కర్మకి ఎప్పుడు కార్యోన్ముఖుడు అయి ఉండాలి. కర్మని భగవద్గీత కర్మ చేయొద్దంటలా, కర్మ అనేది నిత్యం చేయవలసింది. ఎందుకంటే జీవి పుట్టిందే పని చేయటం కోసం. నువ్వు పని చేయలేదనుకోండి, ఈ జీవి పని చేయకుండా ఉండాలి కాదు, ఏదో ఒక పని పుట్టిన ప్రతి జీవి గిట్టి అంతవరకు పని చేస్తూనే ఉండవలసిందే, అది దాని నియమం. అందు కాబట్టి మనం దీన్ని వయసును బట్టి, దాని పరిస్థితులను బట్టి, దాని అర్హతను బట్టి నువ్వు పనులు మార్చుకుంటూ ఎంపిక చేసుకుంటూ పోవాలి. 25 ఏళ్ల వయసులో నువ్వు గుడికి వచ్చాడు కూర్చుంటాను ధ్యానం చేస్తా అంటే మన శాస్త్రం ఒప్పుకోదు. 50 దాటిన తర్వాత నేను పరిగెడతానంటే ఒప్పుకోదు. నువ్వు కూర్చో, నువ్వు చేసిన కాడి జాలి అంటుంది. అందు కాబట్టి అర్జునుడికి చెప్పే మాట ఏమిటంటే, స్వధర్మం ప్రకారం నువ్వు యుద్ధం చేయాలి, నువ్వు నిష్కామ కర్మగా ఉండాలి. మరి ఆ కర్మం ఎప్పుడు కూడా కర్మఫల త్యాగిగా ఉండాలి, నీకు అంటుకోదు, నీకేం సంబంధం, నువ్వు నాకు సర్వం నాకు అర్పించు, నేను చూసుకుంటా అని చెప్పి ఆ బోధంతా మరి ఆ రకంగా తీసుకొని అనేక రకమైనటువంటి గుణాలు, గుణత్రయం అనేది మానవుడిని బంధిస్తా ఉన్నది. సత్వగుణం, రజోగుణం, తమోగుణం, ఈ మూడు గుణాల కలయికే భగవద్గీత అంతా కూడా మనకి అనేక రకమైన గ్రంథాలు ఉన్నాయి. ఆ గ్రంథాల యొక్క సారాంశం మొత్తం భగవద్గీత అయింది. ఆ భగవద్గీత మొత్తాన్ని మనకి మూడు భాగాలలో అనేక రకమైన అధ్యాయాలు మనకు చెప్పడం జరిగింది. అందులో భగవద్గీత శ్రీకృష్ణ భగవానుడు మనకు బోధించింది ఏమిటంటే కర్మయోగం, భక్తి యోగం, జ్ఞానయోగం, మూడు యోగాల్లో సమకూర్చాడు చక్కగా అర్థమయ్యేటట్లుగా. అలాగే గుణత్రయం, మూడు గుణాలు, సత్వగుణం, రజోగుణం, తమోగుణం. మనిషిలో ఉన్నటువంటి అనేక రకమైన గుణాలు ఉన్నాయి. ఆ గుణాలు అన్నింటిని కలిపి చక్కగా మూడు గుణాలలో మనకి అందించడం జరిగింది. సత్వగుణం దాని లక్షణం ఏమిటి, రజోగుణం దాని లక్షణం ఏమిటి, తమో గుణం ఉన్నటువంటి వ్యక్తి ఎలా ఉంటాడు, ఈ మూడు గుణాలు ఉన్నటువంటి వ్యక్తులు వాళ్ళ ఆలోచనలు ఎలా ఉంటాయి, వాళ్ళ ఆహార నియమాలు ఎలా ఉంటాయి, వారి కట్టుబొట్టు ఎట్లా ఉంటుంది, వారి భాషా ప్రావీణ్యత ఎలా ఉంటుంది, సమాజంలో వాళ్ళు ఎవరికి ఎలా ఉపయోగపడతారు, సమాజం నుంచి వాళ్ళు ఏం తీసుకుంటారు, ఈ యొక్క తమో గుణం, రజోగుణం, సత్వగుణం, ఈ మూడు గుణాల గురించి చక్కగా మనకి ఒలిసినట్లుగా చూపించడం జరిగింది భగవద్గీత అంతా. ఆ గుణాలు మనకి ఏమి చెప్పినాయో ఆ గుణాలన్నీ మన అందరిలో కనపడుతున్నాయి.
మరి వీటికి అతీతమైనటువంటి విధానాన్ని మరి అందుకోవాలంటే ఈ మూడు గుణాలను జయించాలయ్యా. దానికి అనేక రకమైనటువంటి సాధనలు. భక్తిని తీసుకోండి. భక్తికి అయితే నేను బాగా వశుడిని అవుతాను. ఎందుకంటే భక్తుడు సర్వం అన్నీ చేస్తుండు, కానీ ఆయన నాకే అన్ని అర్పిస్తా ఉన్నాడు. అట్లాంటి భక్తుడు నేను బాగా ఇష్టపడతాను. భక్తిలో మీరేదో పెద్దగా చేయాల్సిన పని లేదు. మీకు తెలిసిన పద్ధతిలో మీరు చేసుకోండి. మీకు ఫలం, పత్రం, తోయం ఇట్లా ఏది ఉంటే అది నాకు సమర్పించండి, ఆ దానికి నేను మీకు అన్నీ సమకూరుస్తాను అని చెప్పి మనకు చక్కగా వాగ్దానం చేసినటువంటి మరి భగవద్గీత అనేది అంత గొప్ప గ్రంథం. అట్లాంటి భగవద్గీత మరి ప్రపంచంలోనే అద్భుతమైనటువంటి మన గ్రంథాల యొక్క సారాంశం అంటే తెలుసు కదా. సారాంశం అంటే పండు ఇంతలా ఉంటుంది, దాన్ని పిండితే మనకి ఒక అరగిద్ద రసం వస్తుంది, యాపిల్ ఏ పళ్ళు అయినా. అట్లాగే మనకి ఇంతగా ఉన్నటువంటి గ్రంథాలన్నీ కలిపి మనకి ఇదిగో భగవద్గీత. ఇది ఎంత చిన్న బుక్ చూడండి, కానీ ఇదే చిన్న.